హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం బీజగణితం ఆల్జిబ్రాలోని ఘాతాలు ఘాతాంకాలకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు SGT మరియు స్కూల్ అసిస్టెంట్ స్కూల్ లెవెల్ ఇద్దరికీ ఉపయోగపడేటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. ఒక పుస్తకాల కట్టలో 20 మిల్లీమీటర్ల మందం గల 5 పుస్తకాలు మరియు 0.016 మిల్లీమీటర్ల మందం గల 5 పేపర్లు కలవు. అయినా పుస్తకాల కట్ట యొక్క మొత్తం మందం ఎంత అన్నాడు. 20 మిల్లీమీటర్లు 5 ఉన్నాయి కాబట్టి 20 ఇంటూ 5 ప్లస్ అలాగే 0.016 మిల్లీమీటర్స్వి అవి 5 ఉన్నాయి. సో 20 ఇంటూ 5 100 ప్లస్ 0.016 ఇంటూ 5 వచ్చేసి 0.08 వస్తుంది. 100.08 మిల్లీమీటర్స్ వస్తుంది. దీన్ని స్టాండర్డ్ ఫామ్లోకి రాస్తే డెసిమల్ అనేది 1 పాయింట్ డబుల్ ఈ డెసిమల్ ఇక్కడ జరుగుతుంది. సో 1.0008 మిల్లీమీటర్స్ వస్తుంది. సో 1.0008 ఇంటూ ఇక్కడ డెసిమల్ 2 ప్లేసెస్ ముందు జరిపాం కాబట్టి ఇంటూ 10 స్క్వేర్ రాసుకుంటాం. So 1.0008 into 10 square. Option 4 is right answer. 5 by 2 whole square into 5 by 2 whole power alpha plus 5 equal to 2 by 5 whole power minus 8 అయితే ఆల్ఫా విలువ అన్నారు. చూడండి, ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఏమో 5 బై 2 ఉన్నాయి, రైట్ హ్యాండ్ సైడ్ 2 బై 5 ఉంది. సో ఇక్కడ a power m into a power n ఫామ్లో ఉంది కాబట్టి 5 by 2 whole power 2 plus alpha plus 5 అవుతుంది. ఈ 2 బై 5ని 5 బై 2గా రాసుకుంటే ఈ మైనస్ 8 కాస్త ప్లస్ 8 అవుతుంది. So 2 plus alpha plus 5 equal to 8. So 7 plus alpha equal to 8, alpha equal to 8 minus 7 1 వస్తుంది. So option 4 is right answer. Next one, 4x whole cube equal to 4 cube whole cube అనమాట. సో దీన్ని 4x whole cube equal to 4 power 3 cube అంటే 27, 4 పవర్ 27. సో దీన్ని ఎలా రాస్తామంటే 4x whole cube equal to 4 power 9 whole క్యూబ్గా రాసుకుంటాం. ఇక్కడ ఘాతాంకాలు సమానం కాబట్టి భూములు సమానం అవుతాయి. So 4x equal to 4 power 9 అవుతుంది. X equal to 4 power 9 by 4 అంటే x equal to 4 power 8 వస్తుంది. సో 4 పవర్ 8 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is right answer. Next one, 2 power 16, 3 power 12, 5 power 8, 12 power 14ల ఆరోహణ క్రమం అన్నారు. వీటన్నిటిని ఒకే ఘాతంగా రాసుకుందాం. అన్నీ కూడా 4 యొక్క గుణకాలు ఉన్నాయి కాబట్టి 4 ఘాతాంకంగా రాద్దాం. సో 2 పవర్ 16ని 2 పవర్ 4 హోల్ పవర్ 4గా రాద్దాం, అంటే 16 పవర్ 4 అవుతుంది. అలాగే 3 పవర్ 12ని 3 పవర్ 3 హోల్ పవర్ 4గా రాద్దాం, అంటే 27 పవర్ 4 అవుతుంది. తర్వాత 5 పవర్ 8ని 5 స్క్వేర్ హోల్ పవర్ 4గా రాద్దాం, ఇది 25 పవర్ 4 అవుతుంది. 12 పవర్ 4ని ఆల్రెడీ ఇది 12 పవర్ 4 ఉంది కాబట్టి 12 పవర్ 4 అలాగే ఉంచుకోండి. ఆరోహణ అంటే చిన్నదాని నుంచి పెద్దాని వరకు, అంటే ఫస్ట్ 12 పవర్ 4 ఉంటుంది, తర్వాత 16 పవర్ 4 అంటే ఇది రాసుకోవాలి. 12 power 4, 16 power 4, 25 power 4, 27 power 4. అంటే ఇది ఫస్ట్ వన్, ఇది second one, third one, fourth one. So 12 power 4 less than 2 power 4 whole power 4. Next one వచ్చేసి అంటే 2 పవర్ 16 అనమాట. 2 పవర్ 4 హోల్ పవర్ 4 అంటే ఏంటమ్మా? 2 పవర్ 16. ఓకే, ఫస్ట్దేమో 12 పవర్ 4, నెక్స్ట్ వచ్చేసి 12 పవర్ 16, నెక్స్ట్ వచ్చేసి 5 పవర్ 8, లాస్ట్ది వచ్చేసి 3 power 12. So option 2 is right answer. Next one, 3 power x by 1 plus 3 power x equal to 1 by 3 అయితే 27 power x by 1 minus 27 power x విలువ. చూడండి, మనకి ఇచ్చినటువంటిది రాసేసుకున్నాం. ఇప్పుడు దీని నుంచి క్రాస్ మల్టిప్లై చేద్దాం. 3 power x into 3 power 1 equal to 1 into 1 plus 3 power x అవుతుంది. సో 3 పవర్ ఎక్స్ ఇంటూ, చూడమ్మా, 3 పవర్ ఎక్స్ ఇంటూ 3, ఈ మైనస్ ఈ పదం తీసుకురండి, ఈ 3 పవర్ ఎక్స్ని తీసుకురండి, minus 3 power x equal to 1 అవుతుంది. సో ఇక్కడ 3 పవర్ ఎక్స్ కామన్ చేస్తే 3 minus 1 equal to 1. So 3 power x equal to 1 by 3 minus 1 అంటే 2 కాబట్టి 3 పవర్ ఎక్స్ వాల్యూ అనేది 1 బై 2 వస్తుంది. సో ఇప్పుడు ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. 3 ఇక్కడ 27 కాబట్టి 27 హోల్ పవర్ ఎక్స్ కాబట్టి దీన్ని 3 పవర్ ఎక్స్ హోల్ క్యూబ్గా రాయండి. 1 మైనస్ ఈ 27 పవర్ ఎక్స్ని కూడా 3 పవర్ ఎక్స్ హోల్ క్యూబ్గా రాసుకోండి. సో ఇప్పుడు చూడండి, 3 పవర్ ఎక్స్ అంటే 1 by 2. So 1 by 2 whole cube by 1 minus 1 by 2 whole cube. So 1 by 8 by 1 minus 1 by 8. So ఇక్కడ ఎల్సిఎం అనేది 8, 8 మైనస్ 1, 8కి 8 క్యాన్సిల్ అవుతుంది. సో 1 బై 7 వస్తుంది. 1 బై 7 అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, 32 whole power 0.8 plus 16 whole power 0.25 equal to 81 k power 4 whole power 0.5 అయితే కే విలువ. చూడండి, ఇక్కడ మనకి ఇచ్చినటువంటిది యాజ్ it ఈజ్గా రాసుకున్నాం. ఇక్కడ 32ని 2 పవర్ 5గా రాస్తాం, అలాగే 16ని 2 పవర్ 4గా రాసుకుంటాం. ఓకే, నెక్స్ట్ 81, 81ని 9గా రాసుకోండి. ఇక్కడ కే పవర్ 4 ఉంది, కే పవర్ 4ని కే స్క్వేర్గా రాసుకోండి. 9 కే స్క్వేర్ హోల్ స్క్వేర్ వస్తుంది, హోల్ పవర్ 0.25. సో ఇక్కడ చూడండి, 2 పవర్ 5 ఇంటూ 0.8 4 వస్తుంది, ప్లస్ ఇక్కడ వచ్చేసి 2 పవర్ 4 ఇంటూ 0.25 1 వస్తుంది. అలాగే ఇక్కడ 9 k square, 9 k square whole power ఇక్కడ ప్రాబ్లంలో 0.50 ఉందమ్మా. So 9 k square whole power 2 into 0.50 1 వస్తుంది. సో 2 పవర్ 4 అంటే 16 ప్లస్ 2 పవర్ 1 అంటే 2 equal to 9 k square. 18 equal to 9 k square. That implies k square equal to 18 by 9, 2 వస్తుంది. కే స్క్వేర్ 2 కాబట్టి కే అనేది ప్లస్ are minus root 2 అవుతుంది. ప్లస్ are minus root 2 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is right answer. Next one, x equal to 5 by 3 whole square into 3 by 5 whole power minus 4 అయితే x power minus 2 by 3 యొక్క విలువ. చూడండి, ఈ ప్రాబ్లంలో x equal to 5 by 3 whole square అవుతుంది. ఇది దీన్ని కూడా 5 బై 3గా రాసుకుంటే, 3 బై 5ని 5 బై 3గా రాసుకుంటే ఈ మైనస్ 4 కాస్త ప్లస్ 4 అవుతుంది. So x equal to 5 by 3 whole power 2 plus 4 అంటే 6 వస్తుంది. ఇక్కడ x power minus 2 by 3 అడిగారు. సో పవర్ మైనస్ 2 బై 3 చేయండి. అప్పుడు 5 by 3 whole power 6 into minus 2 by 3, 3 ones 3 twos. So 5 by 3 whole power minus 4 అవుతుంది. సో దీన్ని ఈ మైనస్ 4 ఉంది కాబట్టి రెసిప్రోకల్ చేయండి. 3 by 5 whole power 4 అవుతుంది. సో 3 పవర్ 4 అంటే 81, 5 పవర్ 4 అంటే 625. So 81 by 625. Option 4 is right answer. Next one, 9 power n into 3 square into 3 power n minus 27 power n by 3 cube whole power 5 into 2 cube equal to 1 by 27 అయినా ఎన్ యొక్క విలువ. ఇక్కడ 9 పవర్ ఎన్ ఉంది. 9 పవర్ ఎన్ని 3 స్క్వేర్ హోల్ పవర్ ఎన్గా రాద్దాం. Into 3 square into 3 power n minus ఇది వచ్చేసి 3 cube whole power n అవుతుంది. బై ఇది వచ్చేసి 3 power 15 into 2 cube equal to 1 by 3 cube అవుతుంది. సో ఇక్కడ 3 power 2n plus n, 3 power 3n ఉంటుంది. ఆ 3 పవర్ 3n common చేస్తే ఇక్కడ 3 స్క్వేర్ ఉంది కదమ్మా. 3 స్క్వేర్ అంటే ఏంటి? 9 మైనస్ 1 బై ఇక్కడ వచ్చేసి 3 పవర్ 15 ఇంటూ 2 క్యూబ్ అంటే 8 అని చెప్పి రాసుకోండి. Equal to 1 by 3 cube. So 3 power 3n into 8 by 8 అని రాసుకోండి. 3 పవర్ 15 ఇటు తీసుకెళ్ళండి. 3 power 15 by 3 cube. ఇక్కడ బై 8 ఉంది కదా, 8 8 అనేది క్యాన్సిల్ అయిపోయింది. 3 power 3n equal to 3 power 15 minus 3. 3 power 3n equal to 3 power 12. So 3n equal to 12 అవుతుంది. So n equal to 12 by 3 అంటే 4 వస్తుంది. ఇక్కడ 4 అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, 243 whole power x into 81 by 5 whole power minus 3 into 3 by 5 whole power 3 into 3 power minus 1 equal to 3 power 0 అయినా ఎక్స్ విలువ.
చూడమ్మా, ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ రాసుకున్నాం. 243 అని ఇచ్చారు. 243ని 3 పవర్ 5గా రాసుకోవచ్చు. 3 power 5 whole power x. 81 power 81 ఉంది. 81 అంటే 3 power 4 by 5 whole power minus 3 into 3 power 3 by 5 power 3 into 3 power minus 1 equal to 3 power 0. So చూడండి, 3 power 5n into 3 power 4 into minus 3 minus 12 into 3 power 3 into 3 power minus 1 by ఇక్కడ వచ్చేసి 5 power minus 3 into 5 power 3 equal to 3 power 0. ఇది 1 అవుతుంది, ఎందుకంటే 5 power minus 3 into 5 power 3 అంటే 5 పవర్ 0 అంటే 1 అయిపోతుంది. So 3 power 5n minus 12 plus 3 minus 1 equal to 3 power 0. So ఇక్కడ భూములు సమానం కాబట్టి ఘాతాంకాలు సమానం అవుతాయి. 5n minus 13 plus 3 minus 10 అవుతుంది equal to 0. So 5n equal to 10, n equal to 10 by 5. So n equal to 2 వస్తుంది. ఇక్కడ 2 అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. 27 power minus 4ను 3 భూమిగా గల ఘాత రూపంలో వ్యక్తపరచగా అన్నారు. ఇక్కడ 27ని 3 క్యూబ్గా రాస్తాం. హోల్ పవర్ ఏముందమ్మా? Minus 4. So 3 power minus 12 అవుతుంది. So 3 power minus 12 option 1లో ఉంది. So option 1 is right answer. కింది వానిలో సరికానిది అన్నారు. A power m into a power n, a power m plus n ఉండాలి, కానీ ఏ పవర్ ఎంఎన్ అని ఇచ్చారు కాబట్టి సరికానిది ఇదే. A power m by a power n, a power m minus 1 ఇది కరెక్ట్గానే ఉంది. A power m whole power n, a power mn ఇది కూడా కరెక్ట్గానే ఉంది. ఏ పవర్ 0 1 ఇది కూడా కరెక్ట్గానే ఉంది. సరికానిది ఆప్షన్ 1. ఈ క్రింది వానిలో ఒకటికి సమానమైనదని ఇచ్చారు. 5 power 0, 6 power 0, 7 power 0 ఇవన్నీ ప్లస్ గుర్తులతో యాడ్ చేయబడ్డాయి. సో 1 ప్లస్ 1 ప్లస్ 1 ఇది 3 వస్తుంది కాబట్టి ఇది 1కి సమానం కాదు. సో ఇక్కడ కూడా 5 పవర్ 0 అంటే 1 ఇంటూ 6 పవర్ 0 అంటే 1 ఇంటూ 7 పవర్ 0 అంటే 1 కాబట్టి 1 ఇంటూ 1 ఇంటూ 1 ఇది 1 అవుతుంది. కాబట్టి సరైన సమాధానం ఆప్షన్ 2. ఇక్కడ తీసుకుంటే 1 మైనస్ 1 0, 0 ఇంటూ ఎనీథింగ్ 0 అయిపోయింది. ఇక్కడ కూడా 1 మైనస్ 1 0 ఇంటూ ఎనీథింగ్ 0 అయిపోతుంది కాబట్టి ఇవి కూడా కాదు. సో ఆప్షన్ 2 అనేది 1కి సమానమైనది. So option 2 is right answer. చూడమ్మా, 64 power x equal to 1 by 256 whole power y అయితే 3x plus 4y equal to అన్నారు. చూడమ్మ, ఇక్కడ 64 power x equal to 1 by 256 whole power y అని ఇచ్చారు. 64 హోల్ పవర్ ఎక్స్ని 4 క్యూబ్ హోల్ పవర్ ఎక్స్గా రాస్తాం. ఈక్వల్ టు దీన్ని వచ్చేసి 4 పవర్ 4 హోల్ పవర్ వైగా రాస్తాం. సో 4 పవర్ 3x into ఇది ఈ సైడ్ తీసుకెళ్ళండి, 4 power 4y equal to 1 వస్తుంది. So 4 power 3x plus 4y equal to 1 అంటే 4 power 0. So 3x plus 4y equal to 0 అవుతుంది.
ఇక్కడ 3x plus 4y అనేది 0 అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, 1 by 3 plus 3 inverse plus 1 by 1 plus 3 square equal to 4a అయితే ఏ యొక్క విలువ? చూడండి, మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ రాసుకున్నాం. ఇక్కడ 1 by 3 plus 3 inverse అంటే 1 by 3 plus 1 by 1 plus 3 square, 1 plus 3 square అంటే 1 plus 9 equal to 4a. So ఇక్కడ ఎల్సిఎం చేస్తే 1 బై 3 వస్తుంది. 3 threes 9 plus 1 equal to 1 by 1 plus 9 అంటే 10 equal to 4a. ఈ 3 పైకి వెళ్ళిపోతుంది. So 3 by 10 plus 1 by 10 equal to 4a. So ఇది ఎల్సిఎం చేస్తే 10, 3 plus 1 equal to 4a. So 4 by 10 equal to 4a. 4 ones 4 ones. So that implies a equal to 1 by 10 వస్తుంది. ఇక్కడ 1 బై 10 అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, x power 3 by 2 whole square into 2 by 3 whole power minus 4 మరియు y equal to 2 by 3 whole power 5 divided by 3 by 2 whole power minus 2 అయితే ఎక్స్ వై విలువ. మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ రాసుకున్నాం. ఎక్స్ని సింప్లిఫై చేస్తే 3 స్క్వేర్ బై 2 స్క్వేర్ అవుతుంది. ఇంటూ ఇక్కడ పవర్ మైనస్ 4 ఉంది కాబట్టి రివర్స్గా రాసుకోండి, 3 పవర్ 4 బై 2 పవర్ 4. అలాగే y equal to 2 power 5 by 3 power 5 into, ఇక్కడ ఇంటూగా రాస్తే ఏమొస్తుందంటే ఇది రివర్స్ అయిపోయింది. డివైడెడ్ బై ఉంది కాబట్టి ఇంటూగా రాస్తే reverse 2 by 3 whole power minus 2 అయింది. కానీ ఇక్కడ పవర్ మైనస్ వస్తుంది కాబట్టి రివర్స్లో రాసుకోండి 3 బై 2 హోల్ స్క్వేర్గా. సో ఇప్పుడు ఎక్స్ వై కనుక్కుందాం. ఎక్స్ వై అంటే ఇక్కడ 3 పవర్ 2 ప్లస్ 4 ఎంతమ్మా? 6 by 2 power 2 plus 4 6 అవుతుంది. వై అంటే 2 పవర్ 5 ఉంటుంది, అలాగే 3 స్క్వేర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 3 పవర్ 5 ఇంటూ 2 స్క్వేర్ ఉంటుంది. సో టోటల్గా 3 power 3 power 6 plus 2 8 minus 5, 3 power 8 minus 5 ఉంటుంది. అలా ఇక్కడ వచ్చేసి 2 పవర్ 5ని డినామినేటర్లో తీసుకొద్దాం. ఇక్కడ 2 పవర్ 6 ప్లస్ 2 అంటే 2 పవర్ 8 మైనస్ 5 ఉంటుంది. So 3 power 3 by 2 power 3. So దీన్ని ఎలా రాస్తామంటే 3 బై 2 హోల్ పవర్ 3గా రాస్తాం. 3 by 2 whole power 3 option 4లో ఉంది. So option 4 is right answer. ఈ క్రింది వానిలో అసత్యమైన దాన్ని గుర్తించండి అని ఇచ్చారు. ఆప్షన్ 1 చూడండి, దీనికి ప్రామాణిక రూపం ఇచ్చారు. డెసిమల్ తర్వాత 4 ప్లేసెస్ జరగాలి. 1 2 3 4 places. So 3.45 into 10 power minus 4, ఇది సరి అయినదే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 4 ఆఫ్టర్ చూడండి, 1 2 3 4 5 ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి 4.83 ఇంటూ 10 పవర్ 5గా రాస్తాం. ఇది కూడా సరైనది. తర్వాత ఇక్కడ 10 పవర్ మైనస్ 2 ఉంది. దీని యొక్క సాధారణ రూపం రాయమని చెప్పి ఇచ్చారు.
3.789 into 10 power minus 2 యొక్క సాధారణ రూపం అన్నారు. 10 పవర్ మైనస్ 2 అంటే డెసిమల్ అనేది బిఫోర్ 2 ప్లేసెస్ జరుగుతుంది, అంటే 0.03789 వస్తుంది. కానీ ఇక్కడ డబల్ జీరో ఉంది కాబట్టి ఇదే సరికానిది, అసత్యమైంది ఇదే. సో 4 ఇంటూ 10 క్యూబ్ని 4000గా రాస్తాం, ఇది కూడా సరైంది. ఇక్కడ అసత్యమైంది third option. So option 3 is right answer. Next one, క్రింది వానిలో సత్యమైన దాన్ని గుర్తించండి అన్నారు. చూడండి, ఇక్కడ x power minus 3 into x power minus 6 equal to x power 18 అని ఇచ్చారు. అంటే ఎక్స్ పవర్ మైనస్ 9 అనేది ఎక్స్ పవర్ 18, ఇది కాదు కాబట్టి ఇది అసత్యమైంది. సో ఇక్కడ వచ్చేసి x power 3 power 4, x power 3 whole power 4 అని ఉంది. సెకండ్ ఆప్షన్లో x power 3 whole power 4 ఉంది, అంటే ఎక్స్ పవర్ 3 ఇంటూ 4 అంటే 12. ఇక్కడ వచ్చేసి ఎక్స్ పవర్ 81, ఈ రెండు ఈక్వల్ కాదు. సో ఇది కూడా సరికాందే. 3 ఎక్స్ పవర్ మైనస్ 1 అంటే ఇది 3 by x equal to 1 by 3 x అని ఉంది కాబట్టి ఇది కూడా కాదు. ఇది 2 into x power minus 1 by 2 కాబట్టి 2 into x power minus 1 by 2 అంటే 2 by root x equal to 2 by root x, ఇది సరి అనేది. So option 4 is right answer. క్రింది వానిలో అసత్య ప్రవచనాన్ని గుర్తించండి అన్నారు. 2 power 0 equal to 3 power 0 అంటే 1 ఈక్వల్ టు 1, ఇది సత్య ప్రవచనమే. మైనస్ 2 హోల్ పవర్ 5 అంటే minus 32 greater than minus 3 whole power 5 minus 243. So ఇది కూడా సత్యమే. సో ఆప్షన్ 2 కూడా సరైంది. 2 power 3 into 3 power 4 equal to 6 power 12 అని ఇచ్చారు. 6ని 2 ఇంటూ 3గా రాసుకోవచ్చు, whole power 12. So 2 power 12 into 3 power 12 కాబట్టి ఇది దీనికి సరికాదు కాబట్టి ఇది అసత్య ప్రవచనము. So option 3 is right answer. Next one, 2018 whole power 0 plus 2019 whole power 0 by 2020 whole power 0 అని ఇచ్చారు. దీనికి సమానమైనది అన్నారు. సో ఇది ఎంత వస్తుందో చూద్దాం. Any power 0 1, so 1 plus 1 by 1, so 2 వస్తుంది. 2 పవర్ 0 1 కాబట్టి ఇది కాదు. 2 బై 3 పవర్ 0 అంటే 2 బై 1 2 వస్తుంది. So option 2 is right answer. ఇది 3 ఇంటూ 1 3 కాబట్టి ఇది కాదు. ఎక్స్ పవర్ 0 అంటే 1, ఇది కూడా కాదు. So option 2 is right answer. చూడమ్మా, x equal to 3 into 10 power 23, y equal to 4 into 10 power 15 అయినా ఎక్స్ డివైడెడ్ బై వైని ప్రామాణిక రూపంలో రాయమన్నారు. ఎక్స్ డివైడెడ్ బై why అంటే 3 into 10 power 23 by 4 into 10 power 15. So 3 by 4, 3 by 4ని 0.75గా రాస్తాం. 10 power 23 by 10 power 15 అంటే 10 power 23 minus 15 8 వస్తుంది. కానీ దీన్ని ప్రామాణిక రూపంలో అడిగారు కాబట్టి డెసిమల్ అనేది 7 ఆఫ్టర్ ఉండాలి. సో 7.5 రైట్ సైడ్ జరిగింది కాబట్టి 10 పవర్ ఒకటి తగ్గించుకోండి. 10 పవర్ ఒకటి తగ్గిస్తే 10 power 7. So 7.5 into 10 power 7. Option 4 is right answer.
Next one, 256 యొక్క నాలుగో మూలం విలువ అన్నారు. అంటే ఫోర్త్ రూట్ ఆఫ్ 256 అడిగారు. So fourth root of 4 power 4. So 4 power 4 by 4 అంటే 4 పవర్ 1 అంటే 4 వస్తుంది. So option 3 is right answer. Next one చూడండి, ఇక్కడ 6,27,954 into 10 power minus 2ని ప్రామాణిక రూపంలో రాస్తే 6.27954 into 10 power ఎంగా వచ్చింది. అయితే ఎం విలువ ఎంత అన్నారు. చూడండి, ఇక్కడ డెసిమల్ అనేది ఇక్కడ ఉండేటట్టు చూసుకోవాలంటే 1 2 3 4 5, 5 ప్లేసెస్ ముందుకు జరగాలి డెసిమల్ అనేది. కాబట్టి 10 power 5 into 10 power minus 2 equal to 10 power m అవుతుంది. So 10 power 5 minus 2 equal to 10 power m. So 5 minus 2 equal to m. So m equal to 3 వస్తుంది. So option 4 is right answer. Next one చూడండి, 6 power minus 1 into 8 power minus 1 whole power minus 1 అని ఇచ్చారు. అంటే ఇదేమైందంటే 6 power minus 1 into 8 power minus 1 whole power minus 1 అంటే 6 ఇంటూ 8 అవుతుంది. Divided by 3 power minus 1 into 4 power minus 2 whole power minus 1 అంటే 3 ఇంటూ 4 స్క్వేర్ అవుతుంది. So 3 ones 3 twos, 4 square అంటే 16 వస్తుంది. సో 8 బై 16 అంటే 8 ones 8 twos. So 2 by 2 వస్తుంది. 2 బై 2 అంటే ఎంతమ్మా? 1. సో 1 అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. Next a equal to 5, b equal to 3 అయితే a cube minus b power 5 value అన్నారు. ఇక్కడ ఏ అనేది 5 అంటే 5 క్యూబ్ మైనస్ బి అనేది 3, 3 పవర్ 5, 5 క్యూబ్ అంటే 125, 3 పవర్ 5 అంటే 243, 125 minus 243 minus 118 వస్తుంది. So option 2 is right answer. Next one, 8 power x minus 1 equal to 2 power x plus 3 అయితే ఎక్స్ విలువ అన్నారు. సో దీన్ని 2 power 3 into x minus 1గా రాస్తాం. ఇది 2 power x plus 3. So టోటల్గా 3 into x minus 1 equal to అంటే 3 x minus 3 equal to x plus 3 అవుతుంది. సో ఈ ఎక్స్ని ఇటు తీసుకురండి, 3 x minus x 2 x, ఈ మైనస్ 3 అటు తీసుకెళ్ళండి, ప్లస్ అయితే 3 plus 3 6. So x equal to 6 by 2 అంటే 3 వస్తుంది. So option 1 is right answer. చూడమ్మా, 2013 into 2013 whole power minus 1 యొక్క గుణకార విలోమము. సో ముందు దీని యొక్క మల్టిప్లికేషన్ కనుక్కుందాం. 2013 into 2013 power minus 1 అనేది 1 అవుతుంది. ఒకటికి గుణకార విలోమం ఒకటే. So option 3 is right answer. 2013 whole power 0 by 2012 whole power 0 plus 2014 whole power 0 యొక్క సంకలన విలోమం అన్నారు. Any power 0 1 by 1 plus 1 1 by 2. దీనికి సంకలన విలోమం మైనస్ 1 బై 2. ఏకి సంకలన విలోమం మైనస్ ఏ. సో 1 బై 2కి సంకలన విలోమం minus 1 by 2. So option 3 is right answer.
Next one, square root of 3 by 5 whole power 1 minus 2x equal to 4 17 27 4 17 by 27 అయితే ఎక్స్ విలువ. చూడము, మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ రాసుకున్నాం. సో దీన్ని ఎలా రాస్తామంటే యాక్చువల్గా స్క్వేర్ రూట్ ఉంది కాబట్టి బోత్ సైడ్స్ స్క్వేర్ చేద్దాం. అప్పుడు 3 by 5 whole power 1 minus 2x వస్తుంది ఈక్వల్ టు దీన్ని ఈ మిక్స్డ్ ఫ్రాక్షన్ని ఇంప్రాపర్గా మారిస్తే మనకేమొస్తుందంటే 125 by 27 వస్తుంది. ఓకే, ఇక్కడ దీన్ని స్క్వేర్ చేసాం కాబట్టి రైట్ సైడ్ కూడా స్క్వేర్ చేసేయండి. ఇక్కడ స్క్వేర్ చేయటం వల్లే రూట్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. So 3 by 5 whole power 1 minus 2x, ఇక్కడ దీన్ని 5 బై 3 హోల్ క్యూబ్గా రాసుకోవచ్చు, హోల్ పవర్ 2 ఉంది. సో ఇక్కడ 3 by 5 whole power 1 minus 2x equal to so 5 by 3 whole power 6 అవుతుంది. సో దాని నుంచి చూడండి, ఈ 3 బై 5ని 5 బై 3గా రాసుకుంటే అప్పుడు చూడండి ఏమైద్దో, 5 by 3 whole power minus 1 plus 2x అవుతుంది equal to 5 by 3 whole power 6 అవుతుంది. ఇప్పుడు భూములు సమానం చేసాం, ఘాతాంకాలు సమానం. Minus 1 plus 2x equal to 6, 2x equal to 6 plus 1, 2x equal to 7, x equal to 7 by 2 అంటే 3.5 వస్తుంది. ఇక్కడ 3.5 అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. Next one, 2 power x equal to 8, 3 power y equal to 81 అయితే x power y plus y power x విలువ అన్నారు. 2 power x equal to 8 అంటే 2 power x equal to 2 cube అంటే ఎక్స్ వాల్యూ 3 వస్తుంది. సో 3 పవర్ why అంటే 81 అంటే 3 power 4. So y value 4 వస్తుంది. ఎక్స్ పవర్ why అంటే 3 power 4 plus y power x అంటే 4 పవర్ 3, 3 పవర్ 4 అంటే 81, 4 క్యూబ్ అంటే 64. మొత్తం యాడ్ చేస్తే 145 వస్తుంది. So option 3 is right answer. Next one, క్రింది వాటిలో ఏది అసత్యము అని ఇచ్చారు. 4 5 power 4a plus 5 into 5 power 3a plus 2 అన్నాడు. So a power m into a power n ఫామ్లో వేస్తే 4a plus 3a 7a, 5 plus 2 7, 7 common చేస్తే 5 power 7 into a plus 1, ఇక్కడ కూడా అదే ఉంది, సత్యమైందే. తర్వాత 3 minus 3 whole power 9 into minus 3 whole power 6. So minus 3 whole power 15 అవుతుంది. Minus 3 whole power 15 equal to minus 3 power 15, కరెక్టే, ఇది కూడా సత్యమే. Next minus 5 whole power 7 అంటే minus 5 whole power 7 into minus 5 whole power 9 అంటే minus 5 whole power 16 equal to 5 power 16. ఇక్కడ మైనస్ ఘాతం సరి సంఖ్య ఉంది కాబట్టి ఇది కూడా ప్లస్ అయింది కాబట్టి ఇది కూడా సత్యమే. లాస్ట్ వన్ చూద్దాం. Minus 2 whole power minus 5 by minus 2 whole power minus 7 అని ఇచ్చాడు. సో మైనస్ 2 Whole power minus 5, ఇది పైకి వెళితే ప్లస్ 7 అవుతుంది. సో మైనస్ 2 హోల్ పవర్ 2 వస్తుంది, కానీ ఇక్కడ మైనస్ 2 అని ఇచ్చాడు కాబట్టి అసత్యం ఇదే. So option 4 is right answer. Next one, 5 power m equal to 100 అయినా 5 పవర్ 2m minus 3 ఎంత అన్నారు. 5 పవర్ ఎం 100 కాబట్టి 5 పవర్ 2m అంటే 5 పవర్ ఎం, దీన్ని ఎలా రాయొచ్చు అంటే 5 power m whole square by 5 క్యూబ్గా రాస్తాం. సో 5 పవర్ ఎం అంటే 100. So 100 into 100, 100 whole square ఉంది కాబట్టి బై 5 క్యూబ్ అంటే 125, 25 fours, 25 fives, 5 ones, 5 twenties. So 20 fours వచ్చేసి 80 వస్తుంది. So option 3 is right answer. 3 power x minus y equal to 81, 3 power x plus y equal to 729 అయినా వై విలువ అన్నారు. సో 3 పవర్ ఎక్స్ మైనస్ వైని 3 పవర్ 4గా రాస్తాం, అంటే ఎక్స్ మైనస్ why అనేది 4 అవుతుంది. సో ఇక్కడ 3 power x plus y equal to 729 అని చెప్పుంది. సో 729ని 3 పవర్ 6గా రాస్తాం. సో ఎక్స్ ప్లస్ why అనేది 6 అవుతుంది. సో ఇవి రెండు యాడ్ చేస్తే why why cancel అయిపోతుంది. 2x వచ్చేసి 10, అంటే ఎక్స్ వచ్చేసి 5 వస్తుంది. ఇక్కడ వై విలువ అడిగారు. ఎక్స్ 5 అయితే వై విలువ వచ్చేసి 5 plus y equal to 6, y విలువ 6 మైనస్ 5 అంటే 1 వస్తుంది. So option 3 is right answer. 1 2 power x plus 3 into 4 power 2x minus 5 equal to 2 power 3x plus 13 అని ఇచ్చారు. సో చూడండి, 4 పవర్ 2x minus 5ని 2 power 2 into 2x minus 5గా రాస్తాం, అంటే 2 పవర్ 4x minus 10 వస్తుంది. సో ఇక్కడ ఏముంది చూడండి, 2 పవర్ ఎక్స్ ప్లస్ 3, ఇదేమో 2 పవర్ 4x minus 10, అంటే 2 power x plus 4x 5x, 3 minus 10 minus 7, 2 power 5x minus 7 equal to 2 power 3x plus 13. So ఇప్పుడు భూములు సమానం కాబట్టి ఘాతాంకాలు సమానం. So 5x minus 7 equal to 3x plus 13. So 5x minus 3x అంటే 2x, 13 ఈ మైనస్ 7 ఇటు వెళ్తే ప్లస్ అవుతుంది 20. So x equal 20 by 2 అంటే 10 వస్తుంది. So option 2 is right answer. చూడమ్మా, 9 square into 125 power 4, 9 square into 125 power 4 అంటే 9ని 3 స్క్వేర్గా రాస్తాం కాబట్టి 3 పవర్ 4 అయింది. ఇక్కడ 125ని 5 క్యూబ్గా రాస్తాం కాబట్టి 5 పవర్ 3 ఫోర్స్ వచ్చేసి 12 అవుతుంది. బై 27 పవర్ 4 అంటే 3 క్యూబ్ హోల్ పవర్ 4 అంటే 3 పవర్ 12 అవుతుంది. అలాగే 15 స్క్వేర్ అంటే 3 square into 5 square equal to 5 power a into 3 power b. So ఇక్కడ 3 పవర్లు కానీ మనం చూస్తే 3 పవర్ 4 మైనస్ 12, ఈ ప్లస్ 2 పైకి వెళ్తే minus 2 into 5 power 12 minus 2 అవుతుంది, equal to 5 power a into 3 power b. So 3 power minus 14 plus 4, 3 power minus 14 plus 4 అంటే 3 పవర్ మైనస్ 10 వస్తుంది, 5 పవర్ 10 వస్తుంది. So 5 power a into 3 power b. So a ప్లేస్లో 10 ఉంది, ఏ ప్లస్ బి అడిగారు. సో 10, బి ప్లేస్లో మైనస్ 10 ఉంది. సో 10 మైనస్ 10 0 వస్తుంది. So option 4 is right answer. చూడమ్మా, 2000 whole power 10 equal to 1.024 into 10 power k అయితే కే విలువ అని అడిగారు. సో దీన్ని 2 into 10 cube whole power 10 equal to 1.024 into 10 power కేగా రాస్తాం. అంటే ఏమైందంటే ఇక్కడ పవర్ 10 ఉంది కదమ్మా. So 2 power 10 into 10 power 3 tens వచ్చేసి 30 అవుతుంది, equal to 1.024 into 10 power k. 2 power 10 అంటే 1024 into 10 power 30 equal to 1.024 into 10 power k. దీన్ని నేను ఎలా రాస్తున్నా అంటే 1.024గా రాస్తే 10 పవర్ 3తో మల్టిప్లై చేస్తాం, ఈక్వల్ టు చూడండి ఇక్కడ ఈ 1024ని 1.024గా రాసాం కాబట్టి 10 క్యూబ్తో మల్టిప్లై చేయాలి. సో 1.024 into 10 power k, ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. సో అప్పుడు 10 power 3 plus 30 equal to 10 power k. So 33 equal to k అవుతుంది. సో 33 అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.